ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జీవిత ఖైదు అనుభవిస్తున్న అర్హులైన రెండు వందల పదమూడు మంది జీవిత ఖైదీలకు క్షమాభిక్ష హైదరాబాద్ చర్లపల్లి కేంద్ర కారాగారంలో రెండు వందల పదమూడు మంది ఖైదీలను విడుదల చేసి వారికి మార్గదర్శకం మరియు ఉపాధి కల్పనపై అవగాహన కల్పించి ఉద్యోగ కార్యక్రమం ఏర్పాటు చేశారు జైలశాఖ ముఖ్య అతిథిగా హాజరై ఖైదీలకు సత్ప్రవర్తనతో మెలగాలని హితబోధ చేసిన జైలశాఖ డిసి సౌమ్య మిశ్రా చెల్లపల్లి జైలు నుండి అరవై ఒక్క ఓపెన్ ఎయిర్ జైలు నుండి ముప్పై ఒక్క మంది ఖైదీలు విడుదల కానున్నారు కార్యక్రమంలో పాల్గొన్న ఐజీఎం రాజేష్ డిఐసీలు మురళీబాబు శ్రీనివాసరావు రావు చెల్లపల్లి జైలు సూపరింటెడ్ సంతోష్ రాయ్ ఓపెన్ జైలు సూపరింటెడ్ సమ్మయ్య జంచల్గూడ సూపర్ శివకుమార్ గౌడ్ చల్లపల్లి జైలు అధికారులు ఖైదీలు వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు ఇంపార్టెంట్ డే చాలా సిగ్నిఫికేండ్ మైండ్స్టోనీ రోజు ప్రాసెస్ చేశాను టూ కన్విక్టెడ్ ప్రిజినర్స్కి ఈరోజు రిలీజ్ అవుతున్నారు సో మీ అందరికీ చాలా చాలా కంగ్రాచులేషన్స్ ఇది స్టార్ట్ అయింది ఎలాగ స్టార్ట్ అయింది నేను మీకు చెప్తాను కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనరబుల్ సీఎం గారు ఒక కొత్త ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు ప్రజావాణి అని ఆ ప్రజావాణిలో కొంతమంది ప్రిజినర్స్ పరివార వర్గాలు వెళ్ళి రిక్వెస్ట్ చేశారు మా ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారికి దట్ మా ప్రిజనర్స్ మా పరివార వాళ్ళు ప్రిజెంట్ డిపార్ట్మెంట్లో చాలా సంవత్సరం నుంచి ఉన్నారు వాళ్ళకు కొంచెం ప్రీ ప్రీ మెచ్యూర్ రిలీజ్ చేస్తే వాళ్ళు సరిగ్గా అయిపోయారు మంచి బిహేవియర్ చేస్తున్నారు మాతో కూడా మంచిగా బిహేవ్ చేస్తున్నారు వదిలేండి అని రిక్వెస్ట్ చేశారు ఆ రిక్వెస్ట్ సీఎం గారు ఆనర్ చేసి ఒక హై లెవెల్ కమిటీ ఫామ్ చేశారు ఇమిడియట్లీ ఆ హై లెవెల్ కమిటీ కేస్ బై కేస్ హై లెవెల్ లెవెల్ కమిటీలో హోమ్ సెక్రటరీ గారు లా సెక్రటరీ గారు డీజీ ప్రిజెన్స్ అండ్ మిగతా సీనియర్ ఆఫీసర్స్ ఉన్నారు అది కేస్ బై కేస్ యాజ్ పర్ సెంట్రల్ గవర్నమెంట్ గైడ్ లైన్స్ అండ్ రూల్స్ యాజ్ పర్ స్టేట్ గవర్నమెంట్ గైడ గైడ్లైన్స్ అండ్ రూల్స్ ప్రకారం కేస్ బై కేస్ మంచిగా చూసుకొని వెరిఫై చేసుకుని ఈ లిస్ట్ తయారు చేశారు ఆ లిస్ట్ మళ్ళీ క్యాబినెట్ దగ్గరకు వెళ్ళింది సీఎం గారి దగ్గరికి వెళ్ళింది ఆ క్యాబినెట్లో పాస్ అయిన తర్వాత గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళింది గవర్నర్ గారు అప్రూవల్ ఇచ్చిన తర్వాత నిన్న జియో మా హోమ్ సెక్రటరీ గారు ఇష్యూ చేశారు సో దాన్ని వెనుక చాలా పని జరిగింది ఈరోజు మీ అందరి ఫేస్ చూసి మీ పరివార వర్గాలు ఫేస్ చూసుకుని నాకు చాలా సంతోషంగా ఉంది సో ఈ తెలంగాణ గవర్నమెంట్ జియో రిలీజ్ చేసి టూ హండ్రెడ్ అండ్ ఫైవ్ లైఫ్ కాన్విక్ట్ ప్రిజినర్స్ అండ్ ఎయిట్ నాన్ లైఫ్ కాన్విక్ట్ ప్రిజినర్స్కి రిలీజ్ చేస్తున్నారు అవుట్ ఆఫ్ దీస్ టూ హండ్రెడ్ అండ్ ఫైవ్ మెంబర్స్ నుంచి థర్టీ ఫైవ్ ఆర్ ఉమెన్ ప్రిజినర్స్ సో ఐ ఎక్స్టెండ్ మై హార్ట్ ఫెల్ట్ థ్యాంక్స్ టు హిజ్ ఎక్సలెన్సీ ఆనరబుల్ గవర్నర్ శ్రీ సిపి రాధాకృష్ణన్ గారు honorable chief minister sri a revanth and our respected principal secretary for home